Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో chikkudukaya tomato curryని అద్భుతమైన రుచితో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా అయితే మనం కర్రీ ప్రిపేర్ చేసుకునే పాత్ర తీసుకొని అందులో గరిటంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలని కూడా ఇందులో వేసేసి, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత వీటిని చిక్కుడుకాయలన్నింటినీ మగ్గనివ్వాలండి. ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత చూడండి, ఇలా బాగా చిక్కుడుకాయలు అనేటివి బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక 4-5 టమాటాలని, మీడియం సైజ్ టమాటాలని తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిడిల్లో వేసేసి ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత టమాటా మొత్తాన్ని ఇది బాగా స్మాష్ చేసుకోవాలండి. నేను ఇందులో కొద్దిగా కూడా వాటర్ వేయడం లేదు. వాటర్ వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది కాబట్టి నేను వాటర్ వేయకుండానే chikkudukaya tomato curryని చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పినట్టు ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. సో ఇలా మొత్తం స్మాష్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. సో ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఇందులోకి ఇప్పుడు మనకు కావాల్సిన ధనియాల పొడి, అలాగే కారం పొడి, అలాగే జీలకర్ర పొడి వేసుకోవాలి. సో నేనైతే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇందులో జీలకర్ర పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మెయిన్ మీరు chikkudukaya tomato curry చేసేటప్పుడు జీలకర్ర పొడి ఉండేలా చూసుకోండి, అదే మంచి టేస్ట్ని ఇస్తుందన్నమాట కర్రీకి. సో ఇలా బాగా 2 నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన chikkudukaya tomato curry అనేది బాగా రెడీ అయిపోతుంది. సో ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో ఈ recipe మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Thanks for your time.